కోదండ రాముడు కల్యాణరాముడు కొండలలో నెలకొన కోనేటి రాయుడు. కోదండ రాముడు కళ్యాణరాముడు కొండలలో నెలకొన కోనేటి రాయుడు. ఆ ఆ ఆ ఆ మన కొరకు కొలువున మా మంచి దేవుడు, మందార పువ్వులాంటి మహానుభావుడు. మన కొరకు కొలువున మా మంచి దేవుడు, మందార పువ్వులాంటి మహానుభావుడు. మహారాజు రఘురాముడు మా పాలి దేవుడు. ఆ ఆ ఆ మహారాజు రఘురాముడు మా పాలి దేవుడు, మహాలక్ష్మితోటి మనకు మహిమున్న దేవుడు. కోదండ రాముడు కళ్యాణరాముడు కొండలలో నెలకొన కోనేటి రాయుడు. ఆ ఆ ఆ ఆ హరిమొరవిని మకరి శిరము తెగ నరికిన దేవుడు, వరములనే వర్షముగా వర్షించే దేవుడు. కరిమొరవిని మకరి శిరము తెగ నరికిన దేవుడు, వరములనే వర్షముగా వర్షించే దేవుడు. వడ్డీగా కాసులు వసూలు చేయు దేవుడు, వడ్డీగా కాసులు వసూలు చేయు దేవుడు. తిరుమలలో నెల ఉన్న తిరువేంకటరమణుడు, వడ్డీగా కాసులు వసూలు చేయు దేవుడు. తిరుమలలో నెల ఉన్న తిరువేంకటరమణుడు. కోదండ రాముడు కళ్యాణరాముడు కొండలలో నెలకొన కోనేటి రాయుడు. కోదండ రాముడు కళ్యాణరాముడు కొండలలో నెలకొన కోనేటి రాయుడు. ఆ.
ఆ ఆ ఆ.